అందరికీ నమస్కారం. Breaking news. ఇక అన్ని ఆసుపత్రుల్లో cashless నేటి నుంచే అమల్లోకి. ఈ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైవేటు ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్కు సంబంధించి కీలక నిర్ణయం వెలువడింది. ఆరోగ్య బీమా తీసుకున్న వారికి అన్ని ఆసుపత్రుల్లో cashless సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. గురువారం నుంచే అందుబాటులోకి వచ్చినట్లు the general insurance council వెల్లడించింది. జనరల్ health insurance కంపెనీలతో సంప్రదింపుల అనంతరం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఓ ప్రకటనలో తెలిపింది. Insurance పాలసీ నెట్వర్క్ జాబితాలో పేర్లేని హాస్పిటల్లోనూ cashless సదుపాయాన్ని పొందవచ్చు. నెట్వర్క్ హాస్పిటల్ జాబితాలో లేని ఆసుపత్రుల్లో cashless సదుపాయం పొందేందుకు నలభై ఎనిమిది గంటల ముందు Insurance కంపెనీకి తెలియజేయాలి. అత్యవసర సమయంలో అయితే ఆసుపత్రిలో చేరిన నలభై ఎనిమిది గంటలలోపు సమాచారాన్ని చేరవేయాల్సి ఉంటుంది. Insurance పాలసీ షరతులు, నిబంధనల ఆధారంగా క్లెయిమ్ వర్తిస్తుందని కౌన్సిల్ పేర్కొంది. ప్రస్తుతం ఏదైనా health insurance పాలసీ తీసుకుంటే నెట్వర్క్ ఆసుపత్రిలో మాత్రమే cashless అనుమతి ఉంది. cashless సదుపాయం లేని చోట ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చును జేబులో నుంచి చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత రీఎంబర్స్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రక్రియ సంక్లిష్టంగా ఉండటం, రిఫండ్ ప్రక్రియ ఆలస్యం కావడంతో కస్టమర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక నుంచి ఈ సమస్యలు తప్పుతున్నాయి. cashless గురించి ఇప్పటికే ఆయా కంపెనీలు కస్టమర్లకు సందేశాలు పంపిస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.